అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నారద పురాణ కథల్లో సౌదాసుని యొక్క కథను విందాం. సౌదాసుడు అన్ని ధర్మాలు తెలిసినవాడు, చాలా గుణవంతుడు, పవిత్రుడు, ప్రజలను తండ్రి వలె పరిపాలించేవాడు. సౌదాసుడు సమస్త సుఖాలను అనుభవిస్తున్నాడు. సౌదాసుడు ఒక రోజున అరణ్యంలో వేటకి వెళ్ళాడు. అరణ్యంలో వేట సాగిస్తూ అలసిపోయి దాహంతో రేవానదీ తీరానికి వెళ్ళాడు. అక్కడే స్నాన సంధ్యాధికాలు ముగించుకుని భోజనం చేసి విశ్రమించారు. మరుసటి రోజు ఉదయం తిరిగి వేటను ప్రారంభించారు. కొంత సమయం గడిచాక సౌదాసుడు ఒక్కడే జింకను వేటాడుతూ అరణ్యంలో మధ్య భాగానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక గుహలో ఉన్న పులుల జంటను చూశాడు. సౌదాసుడు వెంటనే బాణం విడిచి ఆడపుల్ని సంహరించాడు. ఆ ఆడపులి అరుస్తూ రాక్షస రూపం ధరించి మరణించింది. మగపులి రాక్షసుడిగా మారిపోయి ప్రతీకారం చేసి తీరుతాను అని అరుస్తూ అక్కడి నుండి మాయమైపోయాడు. దానితో సౌదాసుడు భయపడి వేటకు వెళ్ళడం మానేశాడు. చాలా రోజులు గడిచాక సౌదాస మహారాజు వశిష్ఠ మహర్షితో కలిసి అశ్వమేధయాగం చేయటం ప్రారంభించాడు. బ్రహ్మాది దేవతలు వచ్చి అవిస్సునిచ్చి యజ్ఞాన్ని పరిసమాప్తి చేశారు. వశిష్ఠ మహర్షి స్నానం చేయడానికి నదీ తీరానికి వెళ్ళాడు. సౌదాసునిపై ప్రతీకారం తీర్చుకుందామని ఎదురు చూస్తున్న వ్యాఘ్రము అంటే రాక్షసుడు వశిష్ఠ మహర్షి రూపం ధరించి అక్కడికి వచ్చాడు. ఈరోజు నాకు మాంసం తినాలని ఉంది అని రాజుకు చెప్పాడు. రాజు వంట వాళ్ళని పిలిపించి ఈరోజు భోజనంలో మాంసం కూర వండమని ఆజ్ఞాపించాడు. తర్వాత ఆ రాక్షసుడు వంటవాని రూపం ధరించి పాకశాలలో ప్రవేశించి మనుష్య మాంసంతో వంటకాన్ని తయారు చేశాడు. వశిష్ఠుడు స్నానం ముగించుకుని భోజనానికి రాగానే మనుష్య మాంసాన్ని వడ్డించాడు. ఆ మాంసాన్ని చూడగానే వశిష్ఠుడు కోపంతో ఇలా అంటున్నాడు, రాజా, నాకు నరమాంసం వడ్డించావు కనుక నీవు నరమాంసాన్ని తింటూ రాక్షసుడివై బ్రతుకు అని శపించాడు. సౌదాసుడు భయంతో వణికిపోతూ, మహర్షి, ఇందాక మీరే మాంసం వడ్డించమని కోరారు కదా, నన్ను శపిస్తున్నారు ఏమిటి అంటూ విచారంగా అడిగాడు. ఆ మాటలు విని వశిష్ఠుడు ప్రశాంత చిత్తుడయ్యి దివ్య దృష్టితో చూశాడు.
వ్యాఘ్రాసురుడు రాజును మోసగించాడని తెలుసుకున్నాడు. ఇంతలో రాజు కోపాన్ని ఆపుకోలేక వశిష్ఠ మహర్షిని శపించడానికి సిద్ధపడ్డాడు. వెంటనే రాజు భార్య అయిన మదయంతి ఇలా అంది, రాజా, కోపాన్ని తగ్గించుకోండి. గురువును నిందిస్తే అరణ్యంలో రాక్షసుడిగా పుడతావు. గురువును సేవించిన వారు బ్రహ్మలోకానికి చేరుతారు అని చెప్పింది. ఆ మాటలు వినగానే సౌదాసుడు కోపాన్ని తగ్గించుకుని శపించడానికి తీసుకున్న నీళ్లు ఎక్కడ చల్లాలో తెలియక తన కాళ్ళ మీదనే చల్లుకున్నాడు. వెంటనే రెండు కాళ్ళు పోయాయి. వశిష్ఠుని పాదాలపై పడి, ఓ మహానుభావ, క్షమించు, నా అపరాధాన్ని మన్నించు అని ప్రార్థించాడు. వశిష్ఠుడు బాధతో నిట్టూర్చి, అన్ని అనర్థాలకి మూల కారణం అవివేకం అని తనని తాను నిందించుకుని, రాజా, ఈ రాక్షసత్వం శాశ్వతం కాదు. ఈ రాక్షసత్వం 12 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత గంగానదిలో స్నానం చేసినట్లయితే నీ రాక్షస స్వరూపం పోతుంది. తర్వాత శ్రీమన్నారాయణని సేవించి మోక్షాన్ని పొందుతావని చెప్పి వశిష్ఠుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తర్వాత కల్మాషపాదుడు రాక్షస రూపాన్ని పొంది అరణ్యంలో సంచరిస్తూ మాంసాన్ని తింటూ నర్మదా నదీ తీరానికి చేరాడు. నర్మదా నదీ తీరంలో ఒక ముని దంపతులు ఉన్నారు. ఆ ముని దంపతులను ఈ కల్మాషపాదుడు చూశాడు. ఆకలితో పరితపిస్తున్న కల్మాషపాదుడు మునీశ్వరుని పట్టుకుని సంహరించడానికి ప్రయత్నించాడు. మునీశ్వరుని భార్య చేతులు జోడించి, ఓ రాజా, నన్ను కాపాడు, నా భర్తను నాకిచ్చి మమ్మల్ని రక్షించు. నీవు సూర్యవంశములో పుట్టినవాడివి, జాతిచే రాక్షసుడువు కాదు. భర్తలేని స్త్రీ జీవితం ఎలా ఉంటుందో నీకు తెలియదా అని బ్రాహ్మణి రాక్షసుని పాదాలపై పడి ప్రార్థించింది. అప్పుడు రాక్షసుడు బ్రాహ్మణుని తినేశాడు. దాంతో అతని భార్యకు కోపం వచ్చి, నా భర్తను సంహరించావు కనుక నీవు సంభోగ సమయంలో మరణిస్తావు, నీకు ఈ రాక్షసత్వం శాశ్వతంగా ఉంటుంది అని శపించింది. ఓ దుష్టురాలా, ఒక అపరాధానికి ఒకే శాపం ఇవ్వాలి కానీ ఇలాగ రెండు శాపాలు ఇవ్వకూడదు. అందువల్ల నీవు నీ కుమారుడు కూడా పిశాచత్వాన్ని పొందుతారు అని రాక్షసుడు శపించాడు. వెంటనే బ్రాహ్మణి పిశాచత్వాన్ని పొందింది. అప్పుడు రాక్షసుడు పిశాచి అరుచుకుంటూ నదీ తీరంలో రాక్షసులు నివసించే ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ ఒక మద్ది చెట్టు మీద బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు. వారిద్దరూ ఆ చెట్టు దగ్గరికి చేరారు. మీరు నేనున్న చెట్టు దగ్గరికి ఎందుకు వచ్చారు? మీరు ఏం పాపం చేసి రూపాన్ని పొందారో నిజం చెప్పండి అని అడిగాడు బ్రహ్మరాక్షసుడు. అప్పుడు కల్మాషపాదుడు జరిగిన కథనంతా చెప్పి, ఓ మహానుభావ, పూర్వం నీవు ఏం చేసి ఈ రూపాన్ని పొందావు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు తన కథని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. నేను పూర్వం వేదాధ్యయం చేసిన బ్రాహ్మణుడును. నాది మగధ దేశం. నా పేరు సోమదత్తుడు. మదగర్వం చేత గురువుని ఉపేక్షించాను. దానివల్ల నాకు ఈ బ్రహ్మరాక్షస రూపం వచ్చింది. వేల కొలది బ్రాహ్మణులను సంహరించి ఆకలి దప్పులతో బాధపడుతున్నాను. అందువలన ఎవరు గురువులను అవమానించరాదు అని ఆ బ్రహ్మరాక్షసుడు చెప్పాడు. తర్వాత బ్రహ్మరాక్షసుడు కల్మాషపాదుల శాస్త్రం చర్చలోకి దిగి ఎవరు గురువులు, గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు అని చర్చించుకుంటున్నారు. ఇంతలో కళింగ దేశంలో పుట్టిన గర్గుడు అనే బ్రాహ్మణుడు గంగానదిలో స్నానం చేసి గంగానది నీరును బిందెలో పట్టుకుని భుజంపై పెట్టుకుని విశ్వేశ్వర నామాన్ని జపిస్తూ అటువైపు వచ్చాడు. ఆకలితో ఉన్న ఆ రాక్షసులు బ్రాహ్మణుని చంపి తిందామని పరుగు పరుగున ముందుకొచ్చారు. బ్రాహ్మణుడు జపిస్తున్న విశ్వేశ్వర నామాన్ని విని ఏమీ చేయలేక నిర్వీర్యులై, ఓ మహానుభావ, నీవు జపించే నామ మహత్యం వలన మేము నీ దగ్గరికి రాలేకపోయాం. నీవు కీర్తించే నామం వల్ల మేము కూడా శాంతిని పొందాం. ఆ గంగాజలాన్ని మాపై చల్లి పాపరాశి నుండి విముక్తులను చేయి అంటూ ప్రార్థించారు. ఆ రాక్షసులకి కూడా గంగానదిపై ఇంతటి భక్తిభావం ఉంటుందా అని అనుకున్నాడు. గర్గుడు రాక్షసులపై గంగాజలాన్ని చల్లాడు. వెంటనే వారందరూ నిజస్వరూపాలని పొందారు. కానీ కల్మాషపాదునికి మాత్రం బ్రాహ్మణి శాపం వల్ల రాక్షస రూపం పోలేదు. చాలా విచారంగా ఉండిపోయాడు. సరస్వతి అక్కడికి వచ్చింది. ఓ రాజా, దుఃఖించకు. నీవు కూడా కర్మఫలాన్ని అనుభవించిన తరువాత మోక్షాన్ని పొందుతావు. హరిభక్తి కలిగిన వాడు సత్కర్మల చేత పరమపదాన్ని పొందుతారు. ఈ విషయంలో నీవు సంశయింపవలసిన పనే లేదు. అన్ని ప్రాణుల యందు దయ కలిగిన వారు, ధర్మ మార్గాన్ని అనుసరించిన వారు, గురు పూజా పరాయణులు పరమపదాన్ని పొందుతారు అని సరస్వతీదేవి కల్మాషపాదుని ఊరడించింది.
కల్మాషపాదుడు మనశ్శాంతిని పొంది కాశీనగరానికి చేరి 6 మాసాలు గంగానదిలో స్నానం చేసి పరమేశ్వరుని దర్శించుకుని శాశ్వతమైన రాక్షసత్వం నుండి మోక్షాన్ని పొందాడు. ఇప్పుడు గంగోత్పత్తి ఏ విధంగా జరిగిందో విందాం. ఇంద్రాది దేవతలకి తండ్రి కశ్యప మహర్షి. అతనికి అదితి, దితి అనే ఇద్దరు భార్యలున్నారు. వారు దక్ష ప్రజాపతి కుమార్తెలు. దేవతలకి రాక్షసులకి ఎప్పుడూ వైరమే. బలి స్వర్గాన్ని జయించాలని అనుకున్నాడు. బలిచక్రవర్తి సైన్యం చాలా గొప్పది. దేవతలు కూడా తమ సైన్యాన్ని తీసుకుని రాక్షసుల మీదకి యుద్ధానికి బయలుదేరారు. దేవదానవులు వదిలిన బాణాల రాపిడి వల్ల ప్రళయం వచ్చిందని భావించారు. దేవదానవుల యుద్ధం 8000 సంవత్సరాలు సాగింది. దాంతో దేవతలు భయపడి స్వర్గాన్ని విడిచిపెట్టి పారిపోయారు. భూలోకంలో మానవ రూపాన్ని ధరించి రహస్యంగా సంచరిస్తున్నారు. బలిచక్రవర్తి అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ శ్రీమన్నారాయణ్ణి సంతోషపెట్టుటకు అశ్వమేధయాగం చేశాడు. ఇంద్రత్వాన్ని, దిక్పాలత్వాన్ని నిర్వహిస్తున్నాడు. బ్రాహ్మణులు చేసే యాగంలో ఆవిర్భాగాన్ని బలిచక్రవర్తి అనుభవిస్తున్నాడు. దేవమాత అయిన అదితి తన కుమారులైన దేవతల దురవస్థను చూసి తపస్సు చేయటం ప్రారంభించింది. అదితి 1000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసింది. బలిచక్రవర్తి ఈ విషయాన్ని తెలుసుకుని అతి దగ్గరకు దేవరూపంలో ఒక మాయాలిని పంపించాడు. ఆ మాయావి అతిథి దగ్గరకు వచ్చి, ఓ తల్లి, నీ శరీరాన్ని ఎందుకు శుష్కింపచేస్తున్నావు? రాక్షసులకు తెలిసినట్లయితే నీకు అనేక కష్టాలు వస్తాయి. ఈ తపస్సును విడిచిపెట్టు. ధర్మాన్ని చెప్పిన అదితి తన దీక్షను విడిచిపెట్టలేదు. ధర్మాన్ని సాధించాలని అనుకునేవారి శరీరాన్ని రక్షించుకోవాలంటూ ఆ మాయావి ఎన్ని విధాలుగా చాలా రకాలుగా చెప్పి చూశాడు. కానీ ఆమె దీక్షనైతే విడవలేదు. దాంతో రాక్షసులు అగ్నిని సృష్టించారు. అగ్ని వలన అదితి మనసు తను తపస్సు చేస్తున్న అరణ్యం అంతా తగలిపడిపోతుంది. అయినా ఆమె మనసు చెల్లించలేదు. విష్ణువు తన సుదర్శన చక్రంతో అదితిని రక్షించాడు. తర్వాత శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యి, ఓ దేవమాత, నేను నీ యందు ప్రసన్నుడయ్యాను. నీకు ఇచ్చిన వరం నేను ఏదైతే ఇస్తానో అది నీకు తప్పకుండా నెరవేరుతుంది. నీకు నచ్చిన వరాన్ని కోరుకో అని పలకగానే ఆనందంతో అతిథి శ్రీమన్నారాయణ్ణి స్తుతించింది.
అప్పుడు అదితి శ్రీమన్నారాయణ్ణి ఈ విధంగా ప్రార్థించింది. ఓ జగత్స్వరూప, నా పుత్రులు వ్యర్థులై ఉన్నారు, రాక్షసులచే పీడింపబడుతున్నారు. అయినా వారు దితి కుమారులు కనుక వారిని హింసించాలని అనుకోవటం లేదు. వారికి విధమైన హాని కలగకుండా నా కుమారులకి ఐశ్వర్యం కలగచేయి స్వామి అని ప్రార్థించింది. ఓ దేవమాత, నేను చాలా ఆనందించాను. నీకు శుభం జరుగుతుంది. నేను నీ కుమారునిగా పుడతాను. సవతి కొడుకుల యందు నీవు చూపించిన ప్రేమ వల్ల నాకు ఆనందం కలుగుతుంది. నీవు చేసిన స్తోత్రాన్ని చదివిన వారికి ఐశ్వర్యముతో కూడిన పుత్రులు కలుగుతారు. తన కుమారుల యందు ఇతరుల కుమారుల యందు సమానమైన ప్రేమ ఉన్నవారికి పుత్రశోకం కలగదు అని నారాయణుడు పలకగానే అతిథి ఆశ్చర్యపోయి, ఆదిదేవా, నిన్ను నేను మోయలేను. నీవు లెక్కలేనన్ని బ్రహ్మాండాలతో కూడుకుని ఉన్నావు. సర్వేశ్వరుడవు, సర్వకారుణుడవు. దేవతలు శత్రువులు కూడా నీ ప్రభావాన్ని తెలుసుకోలేవు. అటువంటి నిన్ను నేను ఎలా భరించగలను అని ప్రార్థించింది. ఓ మహానుభావురాలా, నీవు నిజం చెప్పావు. ఈ విషయంలో సందేహమైతే ఏదీ లేదు. అయినా ఒక రహస్యాన్ని చెబుతాను విను. రాగద్వేషాలు లేనివారు, అసూయ డాంబికం లేనివారు, నాయందే మనసు నిలిపినవారు నన్ను మోయగలుగుతారు అని చెప్పి తన మెడలోని పుష్పమాలను అదితికిచ్చి అంతర్ధానమయ్యాడు. కొంతకాలానికి అదితి శ్రీమన్నారాయణుని పుత్రునిగా ప్రసవించింది. శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించుట చూసి కశ్యప మహర్షి ఆనందంతో స్తుతించాడు. భగవానుడైన శ్రీమన్నారాయణుడు ఆనందించి, ఓ తండ్రి, త్వరలోనే నీ కోరిక తీరుతుంది. ఇదివరకు 2 జన్మల్లో నీకు కుమారుడయ్యాను. అదేవిధంగా ఈ జన్మలో కూడా నీకు ఆనందాన్ని కలిగిస్తానని భగవానుడు చెప్పాడు. ఇంతలో బలిచక్రవర్తి దీర్ఘసత్రము అనే యాగాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞంలో హవిస్సు స్వీకరించడానికి లక్ష్మీనారాయణను ఋషీశ్వరులను ఆహ్వానించాడు. వామనుడు తల్లిదండ్రుల అనుమతి తీసుకుని స్వయంగా హవిస్సు స్వీకరించడానికి బలిచక్రవర్తి చేస్తున్న యాగానికి వచ్చాడు. శుక్రాచార్యుడు ఈ విషయాన్ని తెలుసుకుని, ఓ దైత్యరాజా, శ్రీమన్నారాయణుడు వామన రూపంలో నీ సంపదను హరించడానికి వస్తున్నాడు. అతనికి నీవు ఏమీ దానాన్ని ఇవ్వవద్దు అని ఆజ్ఞాపించాడు. ఓ గురుదేవా, మీరు ఈ విధంగా అధర్మమైన దానాన్ని చెప్పవచ్చునా? మహావిష్ణువుకి ప్రీతి కలిగించడానికి యజ్ఞము చేస్తూ ఉంటారు. ఆ శ్రీమన్నారాయణుడే స్వయంగా వచ్చి దానాన్ని స్వీకరిస్తే అంతకన్నా కావాల్సింది ఏముంది? ఈ భూమండలములో నన్ను మించిన వారు ఎవరుంటారు అని శుక్రునితో చెప్పి వామనునికి అర్ఘ్య పాత్రాదులు సమర్పించి ఆనందంతో ఈ విధంగా అన్నాడు. ఈవేళ నా జన్మ ధన్యమైనది, నా యజ్ఞం సఫలమైనది, నా జీవితం ధన్యమైనది, నేను కృతార్థుడను అయ్యాను. నేను ఏం చేయాలో ఆజ్ఞాపించండి అంటూ బలి వామనుని ప్రార్థించాడు. ఓ దైత్యాధిపతి, తపస్సు చేసుకోవడానికి 3 అడుగుల నేల దానం చెయ్యి అని వామనుడు పలకగానే బలి దానం చేయడానికి సిద్ధపడ్డాడు. జలధారలను అడ్డుగా శుక్రుడు ఉన్నాడు. అప్పుడు వామనుడు దర్భాగ్రంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి శుక్రుని కన్ను పోగొట్టాడు. తర్వాత బలి వామనునికి 3 అడుగుల నేల దానం చేశాడు. వామనుడు భూమిని 2 అడుగులతో కొలిచాడు. మూడో అడుగు బ్రహ్మాండం వైపు చాచాడు. అది బ్రహ్మాండాన్ని రెండుగా చీల్చింది. ఆ బ్రహ్మాండం నుండి నీరు ధారలుగా బయటకు వచ్చింది. ఆ నీరు బ్రహ్మాది దేవతలను పావనం చేసింది. సప్తఋషులు సేవించగానే మేరు పర్వత శిఖరంపై పడింది. బలిచక్రవర్తికి రసాతలాన్ని రాజ్యంగా ఇచ్చి దేవతలకు తిరిగి స్వర్గాన్ని అప్పచెప్పాడు. దేవతలు మహర్షులు స్తుతిస్తూ ఉండగా శ్రీమన్నారాయణుడు తిరిగి వామన రూపాన్ని ధరించి తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. విష్ణు పాదాల నుండి పుట్టిన గంగ ఇంతటి పవిత్రమైనది. ఇప్పుడు వీరభద్రుడు అనే రాజు కథను విందాం. తటాకాన్ని నిర్మించడం వల్ల కలిగే ఫలితాన్ని విందాం. గౌడ దేశంలో వీరభద్రుడు అనే రాజు ఉండేవాడు. గొప్ప ప్రతాపం కలవాడు, విద్యావంతుడు, బ్రాహ్మణులను పూజించేవాడు. అతని భార్య చంపకమంజరి. ఒక రోజున వీరభద్రుడు మంత్రులతో కలిసి వేటకు బయలుదేరాడు. ఎంతసేపు వేటాడినా ఒక్క జంతువు లభించలేదు. బాగా అలసిపోయి ఒక సరస్సు దగ్గరికి చేరాడు. ఆ సరస్సులో చుక్క నీరైతే లేదు. సరస్సులోకి నీరు ఎలా వస్తుంది అని ఆలోచించి బుద్ధిసాగరుడు అనే మంత్రిని సరస్సును త్రవ్వించమన్నాడు. నీరైతే వచ్చింది. అప్పటి నుంచి ఆ ప్రాంతంలోని వారందరూ ఆ సరస్సులోని నీటిని వాడుకుంటున్నారు. కొంతకాలానికి బుద్ధిసాగరుడు మరణించాడు. చిత్రగుప్తుడు యమధర్మరాజా, ఇతడు సరస్సు త్రవ్వించడానివని రాజుకు సలహా ఇచ్చాడు. అందువలన ఇతడు స్వర్గలోకానికి వెళ్ళవలసిన వాడు అని చెప్పాడు. అప్పుడు బుద్ధిసాగరుడు ధర్మ విమానాన్ని ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి వీరభద్రుడు మరణించాడు. అతను నరకానికి రాగానే చిత్రగుప్తుడు ధర్మరాజా, ఇతడు తటాకాన్ని త్రవ్వించాడు అని చెప్పగానే వీరభద్రుని స్వర్గానికి పంపించేశారు. ఈ సరస్సుని మొదట లకుముఖి పిట్ట తన ముక్కుతో 2 అంగుళాలు త్రవ్వింది. అందులో కొంత నీరు ఉండేది. తర్వాత వరాహం మూరలోతు తవ్వింది. ఏనుగులు 3 మూరల లోతు తవ్వాయి. తర్వాత రాజు లోతుగా త్రవ్వించాడు. అందువల్ల రాజుతో పాటుగా జంతువులన్నీ కూడా మోక్షాన్ని పొందాయి. విన్నారు కదండి. రేపటి భాగంలో భగీరథుడు గంగను భూమి మీదకి ఏ విధంగా తీసుకొచ్చాడో విందాం. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.